Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పాలక్ పన్నీర్ కూర ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా వాటర్ ఇలా తీసుకుని బబుల్స్ వచ్చే వరకు వెయిట్ చేసుకున్నానండి. దానిలో క్లీన్ చేసుకున్న పాలక్ కూరని ఈ విధంగా వేసేసుకోవాలి. ఆకుకూర వేసాక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదామండి. స్టవ్ బంద్ చేసేయాలి. ఐదు నిమిషాలు వేడి నీళ్ళల్లో ఉంచిన తర్వాత తీసేసుకుని ఐస్ వాటర్లో వేయాలండి. ఐస్ వాటర్లో వేసాక కూడా ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుదాం. ఇలా ఐస్ వాటర్లో కూడా ఒక ఐదు నిమిషాలు ఉంచుదామండి. కలర్ పోదనమాట ఇలా చేస్తే. ముందుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకుంటున్నానండి. తర్వాత పోపు దినుసులు రెడీ చేసుకున్నాను. ఆవాలు, సాజీరా, మినపప్పు, శనగపప్పు, నాలుగు బిర్యానీ ఆకులు, మూడు ఎండుమిరపకాయలు. ముందుగా పోపు దినుసులు వేసేసుకుందామండి. పోపులు వేగిన వెంటనే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకుంటున్నానండి. ఒక కట్ట పాలకూర తీసుకుంటే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. అలాగే రెండు ఉల్లిపాయలు కోసుకున్నాను. కొంచెం ఉల్లిపాయ వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. హాఫ్ స్పూను ధనియాల పౌడర్ వేసుకుందాం. జీలకర్ర పావు స్పూన్ వేయాలి. ఇంకొంచెం వేగనిద్దామండి. ఇది వేగే లోపల ఐస్ వాటర్లో వేసిన పాలకూర తీసేసి గ్రైండ్ చేసుకుందాము. పాలకూరని మిక్సీలో వేసేసుకున్నానండి. ఇలా ప్యూరీ రెడీ చేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత సాల్ట్ వేసుకుందామండి. అలాగే కారం ఒక స్పూను, పసుపు ఒక స్పూను వేసుకుందాం. ఇంక ఇప్పుడు ఇందులో పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకుందామండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉంచుదాం, ఎందుకంటే ఇలా వేసుకోవటం వల్ల సాఫ్ట్ అవుతాయి పన్నీరు.
ఇలా వేయించుకోవటం వల్ల పచ్చిదనం పోతుందండి. అలాగే ఒక స్పూన్ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ప్యూరీ కూడా వేసేసుకుందామండి. ఇది పచ్చివాసన పోయే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుందామండి, ఒక చిన్ని గ్లాసు. ఇప్పుడు కూర దగ్గరగా అయిందేమో చూద్దామండి. చక్కగా దగ్గరకు అయిపోయింది. ఇందులో ఇప్పుడు కొంచెం ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేద్దామండి. అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేద్దాము. ఇది దాబా స్టైల్లో చేసిన పన్నీర్ అండి. ఇప్పుడు ఒక త్రీ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. దాబా స్టైల్లో చేసిన పాలక్ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయిందండి.
ఈ కూర ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.